హాయ్ అండి, welcome to Gainers Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఇంతకుముందు ప్రజ్ఞ గురించి, ప్రజ్ఞా లబ్ధి గురించి, వాటి గురించి సంబంధించిన ప్రాబ్లమాటిక్ ఆ క్లాస్ అన్నవి మనము కంప్లీట్ చేసుకోవడం అన్నది జరిగింది. అందులో భాగంగా ప్రజ్ఞలో మరొక ఇంపార్టెంట్ టాపిక్, చాలాసార్లు వీటిలోంచి క్వశ్చన్స్ కూడా చాలాసార్లు వస్తున్నాయి కాబట్టి వీటిని జాగ్రత్తగా నేర్చుకుందాం. ప్రత్యేకంగా ఈ ప్రజ్ఞా పరీక్షలు అన్న దాని గురించి, రకాల గురించి నేను మాట్లాడేది ఏంటంటే, ఇందులో కొన్ని రకాలైన పరీక్షలు ఉంటాయి. పేర్లు కాస్త డిఫరెంట్గానే ఉంటాయి, మన పేర్ల మాదిరి ఉండవు. అయినా కానీ కంపల్సరీగా వీటిని ఏం చేయాలంటే నేర్చుకోవాల్సిందే. నేర్చుకోవాలన్నానంటే ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. కాబట్టి ఇందులో మనము అర్థం చేసుకునే కాన్సెప్ట్ ఏమి ఉండదు. కాన్సెప్ట్ కంటే గుర్తుపెట్టుకోవాల్సిన కాన్సెప్టే ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ పేరు యాజ్ it ఈజ్గా ఇది ఎందులోది అని నెంబర్ ఆఫ్ రెండు మూడు సార్లు బాగా విని, రెండు మూడు సార్లు చదివి, ఇంకా రిపీటెడ్గా చదవడం వల్ల వీటిని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఒకసారి చూడండి, దీనికంటే ముందు ప్రజ్ఞా పరీక్షల గురించి ముందు ఒక ఒక పాయింట్ అన్నది ఇందులో ఉంది. ఏంటంటే ప్రజ్ఞా పరీక్షలు గణించేది ప్రజ్ఞ. ప్రజ్ఞా పరీక్షలు గణించేదే ప్రజ్ఞ అని ఎవరు చెప్పినారంటే వెర్నర్. గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్. ప్రజ్ఞా పరీక్షలు గణించేదే ప్రజ్ఞ. ఈ ప్రజ్ఞా పరీక్షలు ఏదైతే గణిస్తుందో దాన్ని ఏమంటారంటే ప్రజ్ఞ అంటారు. ఈ ప్రజ్ఞా పరీక్షలు ఏమేమి గణిస్తాయి? వ్యక్తుల యొక్క మానసిక సామర్థ్యాలను, అంటే మన తార్కిక జ్ఞానము, ఆలోచన విధానము, తీసుకుంటున్న నిర్ణయాలు, మన మానసికమైన సామర్థ్యాలను పరీక్షిస్తుంది. ఏవి? ప్రజ్ఞా పరీక్షలు. ప్రజ్ఞా పరీక్షలు ఏవైతే పరీక్షిస్తాయో దాన్నే ప్రజ్ఞ అని ఎవరు చెప్పినారు? సింపుల్గా వెర్నర్ అని చెప్పాడు. ఇంకొకటి, ఈ ప్రజ్ఞా పరీక్షలను ఎందుకోసం వాడతారంటే ప్రతిభావంతులను గుర్తించడానికి. గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు కూడా చెప్పాను నేను, ప్రతిభావంతులను, గిల్టెడ్ చిల్డ్రన్స్ లేదంటే వరదత్తులను గుర్తించడానికి ఈ ప్రజ్ఞా పరీక్షలన్నీ ఉపయోగిస్తారు. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా ఇందులో క్లాస్లోకి వెళ్దాము. ప్రజ్ఞా పరీక్షలు రకాలు. ప్రజ్ఞా పరీక్షలలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఒక్కొక్క దాని గురించి నేను ఒక్కొక్కటి మాట్లాడుతూ వస్తాను. ఫస్ట్ ఇందులో ఏంటంటే ఫస్ట్ మోడల్, మనము ఎంతమంది మీద పరీక్ష చేస్తున్నాం అంటే ఒక్కరి మీద పరీక్ష చేస్తున్నామా, అందరినీ కలిపి ఒకేసారి పరీక్ష చేస్తున్నామా? అంటే ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా ఒక వ్యక్తి మీద పరిశీలన చేస్తే, పరీక్ష చేస్తే వాటిని వ్యక్తిగత పరీక్షలు అంటారు. లేకపోతే ఒకేసారి పది మంది మీద, ఇరవై మంది మీద, ముప్పై మంది, యాభై మంది, వంద, రెండు వందలు, ఐదు వందల మంది ఒకేసారి చాలామంది మీద ప్రయోగం చేస్తే వాటిని సామూహిక పరీక్షలు అంటారు. చాలామంది మీద కలిపి చేస్తే సామూహిక పరీక్షలు, సింగిల్గా పరీక్ష చేస్తే ఒక్కొక్కరి మీద వాటిని వ్యక్తిగత పరీక్షలు అంటారు. ఇందులో వ్యక్తిగత పరీక్షలలో ఏమున్నాయంటే మొత్తం నాలుగు ఉన్నాయి. ఏంటంటే బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు, భాటియా ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు. ఏంటి అంటే ఆ ప్రజ్ఞా పరీక్షలకు పెట్టిన పేర్లు ఇవి. ఏంటి, ఒక్కొక్కరి మీద మాత్రమే పరీక్ష చేస్తాడు, అంటే సింగిల్గా ఒక పర్సన్ మీద మాత్రమే వీటిని ప్రయోగం చేయడం అన్నది జరుగుతుంది. పైకి జరుపుతున్నాను. సామూహిక పరీక్షలు. సామూహిక పరీక్షలు ఏంటంటే గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే కొంతమంది కలిపి వాళ్ళ మీద ఒకేసారి ఈ పరీక్షలు అన్నవి నిర్వహించడం అన్నది జరుగుతుంది ఎక్కువ మంది మీద. ఏంటివి? Army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష, army beta, Raven's progressive matrices test. చాలా ఇంపార్టెంట్, నెక్స్ట్ క్లాస్లో వీటి గురించి నేను చెప్తాను. Raven's progressive matrices test, good enough draw a person test, good enough draw a person test. మళ్ళీ చెప్తాను చూడండి. Army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష, army beta, Raven's progressive matrices test, good enough draw a person. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడైనా కానీ ఆర్మీ ఈ పదాలు చూడండి గుర్తుపెట్టుకుని, ఆర్మీ అని ఎక్కడ కనపడితే, ఆర్మీ అంటేనే చాలామంది, ఆర్మీ అని కనపడితే అది సామూహిక పరీక్షను గుడ్డిగా అయినా గుర్తుపెట్టుకోండి, ఇంకా ఏం లేదు ఇందులో. ఓకే, అర్థమైంది. ఈ ఆర్మీ అన్నవి వాటిని కాకుండా ఇంకా ఏమున్నాయి? Otis, Raven's, good enough draw a person test. వీటిని ఏమంటారంటే సామూహిక పరీక్షలు అంటాడు. అంటే మొదటి అంటే మొదటి కాన్సెప్ట్ ఏంటంటే ఎంతమంది మీద మనం పరిశోధన చేస్తున్నామన్న దాన్ని బట్టి ఏంటి రెండు రకాలు, వ్యక్తిగత పరీక్షలు, రెండోది సామూహిక పరీక్షలు. నెక్స్ట్ రెండో కాన్సెప్ట్ కూడా ఉంది. మనము శాబ్దిక అంశాలతో కూడిన వాటితో, అంటే ఏంటి అక్షరాలు, పదాలు, అంకెలు వీటితో ఉన్న వాటిని ఏమంటారంటే విషయం ఆధారంగా పరీక్షలను రెండు రకాలుగా విభజిస్తారు. విషయం ఆధారంగా ఏంటి విషయము లేదా అంశం ఆధారంగా మనము రెండు రకాలుగా వాటిని విభజించడం అన్నది జరుగుతుంది. ఈ విషయం అంటే ఏంటి? ఫస్ట్ది ఏంటంటే విషయం ఆధారంగా రెండు రకాలు కదా. ఒకటి శాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షలు అంటే ఏంటి? అక్షరాలు, పదాలు, అంకెలు, సంఖ్యలు వీటిని ఉపయోగించి మనం నిర్వహించే పరీక్షలు శాబ్దిక పరీక్షలు అంటారు. శాబ్దిక అనగానే ఓన్లీ సౌండ్ వచ్చేవి కదా, అక్షరాలు ఏంటి అనుకుంటారు, పదాలు, అంకెలు. కానీ ఇక్కడ శాబ్దిక అంటే దాని భావం ఏంటంటే మనము అవి అక్షరాలు, పదాలు, అంకెలు, సంఖ్యలు వీటిని ఉపయోగించి మనం నిర్వహించే వీటిని ఏమంటారంటే శాబ్దిక పరీక్షలు అంటారు. ఓకేనా? వీటిని అక్షరాసుల యొక్క ప్రజ్ఞను మాపనం చేయడం. అక్షరాసులు అంటే ఏంటి? చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళని గురించి అంచనా వేయడానికి ఈ పరీక్షలన్నీ ఉపయోగిస్తాం. ఏంటంటే అవి బినే సైమన్ ప్రజ్ఞా మాపిని, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, army alpha, army general, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష. ఇవి రిపీటెడ్ అవుతుంటాయి, కానీ వీటిని ఇలానే గుర్తుపెట్టుకోవాలి. ఏ దాంట్లో ఏమున్నాయని అడుగుతాడు. అంటే ఏంటి, షా కింది వాటిలో శాబ్దిక పరీక్ష ఏది అని అడుగుతాడు. అంటే ఏం సచ్చినట్టు ఇవి నేర్చుకోవాల్సిందే. బినే సైమన్ ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష. ఇవన్నీ మీరు నోట్ చేసుకుంటుండాలి. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. శాబ్దికేతర లేకపోతే అశాబ్దిక పరీక్షలు అంటే ఇందులో ఏముంటాయి? చిత్రాలు, పటాలు, వీటితో కూడిన అంశాలు, అశాబ్దిక అంశాలతో కూడిన ప్రశ్నలు ఉంటాయి. అంటే బొమ్మలు, పటాలు ఇవి ఉంటాయి. ఇవి ఎవరికి? నిరక్షరాస్యులైన వాళ్ళు, అంటే వాళ్ళకి అక్షరాలు రావు కదా, అలాంటి వాళ్ళకు బొమ్మలు చూపించి ప్రశ్నలు అడగడం అనేది జరుగుతుంది. లేకపోతే చిన్నపిల్లలు, వాళ్ళకు కూడా చదువు రాదు కదా, అలాంటి వాళ్ళకు ఈ పరిజ్ఞా పరీక్ష అన్నది నిర్వహించడం జరుగుతుంది. అంటే ఏంటి? చిత్రములు, పటములు, బొమ్మలు వీటిని చూపించేది. ఏంటంటే అవి భాటియా ప్రజ్ఞామాపని, వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు, army beta, Raven's progressive matrices పరీక్ష, డ్రా ఏ పర్సన్ పరీక్ష. అంటే ఈ ఐదుటిని అశాబ్దిక పరీక్షలు అంటారు. అంటే ఏంటి? ఇవి నిరక్షరాస్యులకు లేదంటే చిన్నపిల్లలకు ఇద్దరికీ నిర్వహించే పరీక్షలు. ఎగ్జామ్లో ఏమంటారు? కింది వాటిలో నిరక్షరాస్యులకు నిర్వహించే పరీక్షలో లేనిదేంటి అంటారు. అప్పుడు ఈ ఐదు నేర్చుకుంటే మనం లేనిదేందో రాయొచ్చు. చిన్నపిల్లలకు నిరక్షరాస్యులైన లేకపోతే చిన్నపిల్లలకు నిర్వహించే పరీక్షలలో లేనిదేది ఉన్నదేది అని అడుగుతాడు. అందుకోసం వీటిని ఖచ్చితంగా నేర్చుకోవాలి. భాటియా ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ అశాబ్దిక, అశాబ్దిక పేరులోనే ఉంది, అక్కడే కొట్టేయచ్చు దాన్ని. Army beta, Raven's progressive matrices పరీక్ష, డ్రా ఏ పర్సన్ పరీక్ష. ఇక్కడ చూడండి, ఇవి draw a person draw a person పరీక్ష. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఇప్పుడు రోమన్ నెంబర్ త్రీ. ఇక్కడ చూడండి, పరీక్షలలో ఉండే ప్రశ్నలకు ప్రయోజ్యుడు జవాబులను ప్రతిస్పందనలు ఏ విధంగా ఇస్తున్నాడు అన్న దాన్ని బట్టి రెండు రకాలు. అంటే మనం ఒక ప్రశ్న అడుగుతాం, లేదంటే ఒక ప్రశ్న ఇస్తాము, వాడు సమాధానం ఎలా ఇస్తున్నాడు, రాస్తూ ఇస్తున్నాడా లేకపోతే చెబుతూ ఇస్తున్నాడా, లేదంటే ఒక ఇది ఇక్కడ చూడండి పేపర్ పెన్సిల్ పరీక్షలు. పేపర్ పెన్సిల్ పరీక్షలు అంటే ఏంటి? వాడు వ్రాతపూర్వకంగా సమాధానం చెబుతున్నాడు. ఇక్కడ మనం ఏదైనా ప్రశ్న అడిగినా లేకపోతే ప్రశ్న రాసి వాడికి ఇచ్చినా కానీ వాడు సమాధానం పేపర్ పెన్సిల్ అంటేనే paper pencil paper pencil paper పెన్సిల్తో ఏం చేస్తాము? రాస్తాం. అర్థమవుతుందా? అంటే అడిగిన ప్రశ్నలకు జవాబులను అతడు ఏం చేస్తాడు? పేపర్ పెన్సిల్ ఉపయోగించి సమాధానం ఇస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? రాయడం ద్వారా సమాధానం ఇస్తున్నాడు. వీటిని ఏమంటారంటే పేపర్ పెన్సిల్ పరీక్షలు అంటారు. అంటే వాడు ఇచ్చే సమాధానాన్ని బట్టి మొదటిది ఏంది? పేపర్ పెన్సిల్ పరీక్షలు. ఏమేమి ఉన్నాయి పేపర్ పెన్సిల్తో రాసేటి? ఇక్కడ చూడండి, బినే సైమన్ ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ శాబ్దిక పరీక్ష, army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష, రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసిస్ పరీక్ష, డ్రా ఏ పర్సన్ పరీక్ష. ఇక్కడ చూడండి, పేపర్ పెన్సిల్ ఉపయోగించి రాయడం అన్నది జరుగుతాయి. పేపర్ పెన్సిల్ ఉపయోగిస్తున్నామంటే వాళ్ళకి అక్షరాలు వచ్చిన వాళ్ళే కదా వాళ్ళు. అంటే ఇవి శాబ్దిక పరీక్షలలో కూడా ఉంటాయి. ఏమేమి ఉన్నాయి చూడండి, ఇక్కడ చూడండి వన్ టూ త్రీ ఫోర్ అలాగే ఫైవ్. ఈ ఫైవ్ అన్నది పైన మనం శాబ్దిక పరీక్షల గురించి రాసాం. శాబ్దికం అంటే ఏంటి? రాసేటే కదా. శాబ్దికం అంటే అక్షరాలు, అంకెలు వీటితో రాసేటే కదా. అందులో ఈ పేపర్ పెన్సిల్లో కూడా అవే ఉంటాయి ఐదు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, శాబ్దిక పరీక్షలలో ఎక్కడుంది, ఇక్కడ చూడండి శాబ్దిక పరీక్షలు. ఇవి శాబ్దిక పరీక్షలు ఏమేమి ఉన్నాయి? Binet Simon, Wechsler, Army, general classification, Otis. ఇవి శాబ్దిక పరీక్షలు ఉన్నాయి. అలాగే పేపర్ పెన్సిల్ దాంట్లో కూడా ఇవి ఉన్నాయి. ఇవి చూడండి పేపర్ పెన్సిల్లో కూడా ఉన్నాయి. ఏమన్నాయి? Binet Simon, Wechsler, Army, Army general, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష. అంటే పేపర్ పెన్సిల్, శాబ్దిక రెండిట్లో ఇవన్నీ ఉన్నాయి. వీటితో పాటు పేపర్ పెన్సిల్ ఇంకా రెండు ఎక్స్ట్రా ఉన్నాయి. ఏంటంటే రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రసిస్ పరీక్ష, డ్రా ఏ పర్సన్ పరీక్ష. నెక్స్ట్ చూడండి నిష్పాదన పరీక్షలు. నిష్పాదన పరీక్షలు అంటే ఏంటంటే వాళ్ళను కొంతమంది పేపర్ పెన్సిల్ ఉపయోగించి రాయకుండా కొన్ని నమూనాలు తయారు చేయడం, అంటే నమూనాలు తయారు చేయడం, ఆకారాలు అమర్చడం, జిగ్సా పజిల్ అని అంటారు. అంటే చిన్నప్పుడు మనము ఒక చిరంజీవి చిరంజీవి గాని బొమ్మ ఇచ్చాడు అనుకోండి, అందులో ఏం చేసింటే చిన్న చిన్న కటింగ్స్ డిజైన్ డిజైన్గా కటింగ్ చేసి ఇలా పక్కన పడేసింటారు. మనం ఏం చేస్తాము, ఒక్కొక్క దాన్ని జాయింట్ చేస్తుంటాం చూసినా జాయింట్ చేస్తే ఒక బొమ్మ అన్నది వస్తుంది. ఇండియా మ్యాప్ ఉంటుంది. ఇండియా మ్యాప్ను కూడా వాడు ఏం చేస్తుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంటాడు. మనం ఆ ముక్కల్ని ఏం చేస్తాం, కరెక్ట్ పొజిషన్లో సెట్ చేస్తుంటాం కదా. వీటిని ఆకారాలు అమర్చడం అంటే మనం ఇచ్చిన దాన్ని పని చేస్తూ వాడు ఏం చేస్తాడు, మనకు సమాధానం ఇస్తున్నాడు. వీటిని నిష్పాదన పరీక్షలు అంటారు. అర్థమవుతుందా? ఆ పేపర్ పెన్సిల్లో అయితే పేపర్ మీద రాస్తాడు వాడు, ఇక్కడ ఏం చేస్తాడు, నమూనాలు చేస్తాడు, పని వర్క్ చేస్తూ మనకు సమాధానాలు ఇస్తాడు. ఏ అవి వాటిని నిష్పాదన పరీక్షలు అంటారు. ఏమేమి ఉన్నాయి ఇందులో? చాలా తక్కువ ఉన్నాయి, మూడే. భాటియా ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు, army beta. Bhatia, Wechsler, army beta. ఓకేనా? ఇది రోమన్ నెంబర్ త్రీ అయిపోయింది. Next Roman number four. Next పరీక్షకు ఉన్న కాల పరిమితి ఆధారంగా ప్రజ్ఞా పరీక్షలు రెండు రకాలు. కాల పరిమితి అంటే మనం టైం పెట్టిండాం. ఇప్పుడు మనకి డిఎస్సి ఎగ్జామ్ అనుకోండి, మూడు గంటలు టైం అంటాడు. అంటే ఏంటి, సమయాన్ని ఇస్తున్నాం. సమయాన్ని ఇచ్చే వాటిని ఏమంటారు అంటే వేగ పరీక్షలు అంటారు. ఈ అంటే నిర్ణీత సమయంలోపే ఈ పరీక్షలు ఉంటాయి. అంటే మూడు గంటలకే లోపే రాయాలి. tet అనుకోండి రెండున్నర గంటలే అనుకోండి, రెండున్నర గంటలకే అయిపోజేయాలి. వీటిని అంటే ఒక టైం కాల పరిమితిని ఇచ్చి ఆ ఎగ్జామ్ రాయమని చెప్తే వాటిని వేగ పరీక్షలు అంటారు. ఇవి ఏమేమి ఉన్నాయి? భాటియా ప్రజ్ఞామాపిని, army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాలు, ఆర్మీ బీటా. ఈ ఐదింటికి సమయాన్ని ఇచ్చ ఈ సమయంలోపే నువ్వు ఏదన్నా రాయాలనుకునేది రాసేయి. అంటే భాటియా ప్రజ్ఞ Army alpha, army general, Otis మానసిక సామర్థ్యాల పరీక్ష, ఆర్మీ బీటా. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను. శక్తి పరీక్షలు. వీటికి ఏంటంటే నిర్ణీతమైన కాల పరిమితి ఉండదు. నిర్ణీతమైన కాల పరిమితి లేకుండా నువ్వు ఎప్పుడన్నా దానికి సమాధానం రాయరా, కానీ నువ్వు సమాధానం రాయను అని వదిలేస్తుంటాం చూసినా గంట రెండు గంటలు నీ బుద్ధి పుట్టినంత టైం రా అంటాం. వీటిని ఏమంటారంటే శక్తి పరీక్షలు అంటాడు. వీటికి కాల నీ పరిమితి అన్న నియమం ఉండదు. ఏంటంటే అవి సైమన్ బినే సైమన్ ప్రజ్ఞామాపిని, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, వెక్స్లర్ అశాబ్దిక పరీక్షలు, Raven's progressive matrices test, draw a person test. అవే పేర్లు ఒక్కొక్క దాంట్లో ఒకటి రిపీట్ అవుతున్నాయి అంతే, ఇంకా వేరే టైం లేవు. ఇంకా పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఓకే, నెక్స్ట్ సంస్కృతి పరంగా ప్రజ్ఞా పరీక్షలు రెండు రకాలు. సంస్కృతి పరంగా అంటే ఏంటి? ఒకే సంస్కృతికి సంబంధించిన వాళ్లకు మాత్రమే నిర్వహించే పరీక్షలు. ఉదాహరణకు ఇండియా అన్నది ఒక కల్చర్, ఇండియా వాళ్లకు మాత్రమే నిర్వహించే పరీక్షలను ఏమంటారంటే సంస్కృతి ప్రభావ పరీక్షలు. వీటిని కల్చరల్ ఫేర్ టెస్ట్ అంటారు. అర్థమవుతుందా? ఒక సంస్కృతికి, ఇప్పుడు చైనా వాళ్ళదంతా ఒక సంస్కృతి, వాళ్లకు మాత్రమే నిర్వహించే పరీక్షలు ఉంటాయి చూసినారు, వాటిని సంస్కృతి ప్రభావ పరీక్షలు అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ అలా కాకుండా ఇప్పుడు చూడండి, శాబ్దిక పరీక్షలన్నీ సంస్కృత ప్రభావ పరీక్షలే. శాబ్దిక అని చెప్పాను కదా ఇంతకుముందు, ఏంటి ఏది బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష పైన చెప్పాను, రాసుకుని ఉంటారు. వెక్స్లర్ శాబ్దిక, army alpha, army general classification, Otis మానసిక సామర్థ్యాలు. ఈ శాబ్దిక పరీక్షలన్నీ సంస్కృత ప్రభావ పరీక్షలే. అంటే ఇక్కడ చూడు, సంస్కృత ప్రభావ పరీక్షలు, శాబ్దిక పరీక్షలు, పేపర్ పెన్సిల్ పరీక్షలు, మూడిట్లో ఒకే రకమైన పరీక్షలే ఉన్నాయి. అర్థమవుతుందా? అర్థం కాకపోతే పైనుంచి మళ్ళీ రాసుకున్నారు కదా, తర్వాత వెరిఫై చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతాయి. శాబ్దిక పరీక్షలు, అలాగే పేపర్ పెన్సిల్, సంస్కృత ప్రభావ పరీక్షలు మూడిట్లో ఒక ఎక్కువ అవే ఉంటాయి. పేపర్ పెన్సిల్లో మాత్రం రెండు ఎక్స్ట్రా ఉంటాయి. ఏంటంటే Raven's progressive, draw a person test అనేవి ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నా చూడండి, సంస్కృతి రహిత పరీక్షలు. రహితం అన్న దాంట్లోనే ఆధారపడింది. ఒక పర్టికులర్ సంస్కృతి కాకుండా ప్రపంచంలో ఏ భాష మాట్లాడేవానికైనా ఎవరికైనా సార్వత్రికంగా, సార్వత్రిక అంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరికైనా నిర్వహించే ఈ పరీక్షలను ఏమంటారు అంటే సంస్కృతి రహిత పరీక్షలు అంటారు. ఎగ్జాంపుల్ ఆర్పిఎంటి. ఎగ్జామ్లో చాలాసార్లు ఆర్పిఎంటి అనే ఇస్తుంటాడు ఆప్షన్స్లో. ఆర్పిఎంటి అంటే ఏంటో ఏంటో అనుకోకండి, ఏంటి ఇది? రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్. అర్థమవుతుందా? Raven's progressive matrices test, R T M T అంటే సంస్కృతి రహిత పరీక్షలలో ఒకటే ఉంది, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్టీఎం ఆర్పిఎంటి రాగ్ రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్. ఓకేనా? ఇప్పుడు వీటన్నిటిని ఒక ఇవన్నీ అర్థమైంది కదా, ఏ దాని కింద ఏముండేటి, వీటిని సింపుల్గా ఒక టీ డయాగ్రామ్ మాదిరి రెడీ చేయడం అన్నది జరిగింది, వీటిని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి. ఓకేనా? పైన చెప్పినవన్నీ ఒక టీ డయాగ్రామ్. ఇప్పుడు వ్యక్తిగత పరీక్షలు. వ్యక్తిగత పరీక్షలు ఏమున్నాయి? బినే సైమన్, వెక్స్లరు, భాటియా, వెస్లర్ అశాబ్దిక పరీక్షలు. ఈ నాలుగు ఎక్కడున్నాయి మనకు? వ్యక్తిగత పరీక్షలు ఉన్నాయి. సామూహిక పరీక్షలు, సామూహిక పరీక్షలు ఏమున్నాయి? Army alpha, army general classification, Otis, army beta, ravens, draw a person, ఈ ఆరు ఉన్నాయి. ఇవే కాకుండా ఇక్కడ చూడండి శాబ్దిక, ఇక్కడ చూడండి శాబ్దిక పరీక్షలు ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి? మొత్తం ఐదు ఉన్నాయి. ఏంటి? బినే సైమను, వెక్స్లరు, ఆర్మీ ఆల్ఫా, ఇక్కడ కూడా శాబ్దిక ఉంది, army alpha, army general classification, Otis. ఓకేనా? పేపర్ పెన్సిల్ అని ఇక్కడ కనపడుతుంది చూసినారా? పేపర్ పెన్సిల్లో కూడా ఈ రెండు ఉన్నాయి, ఈ మూడు కూడా ఉన్నాయి. అర్థమవుతున్నాయి? నేను ఇందాక చెప్పిన శాబ్దిక పేపర్ పెన్సిల్లో రెండు కవర్ అవుతాయని. ఓకే, అర్థమవుతుంది కదా? నెక్స్ట్ ఇక్కడ చూడండి అశాబ్దిక పరీక్షలు అంటే మా వ్యక్తిగత పరీక్షలలో ఇక్కడ పేపర్లు బాటియా, వెక్స్లర్ అనే ఈ రెండు ఏమేమి ఉన్నాయి? వ్యక్తిగత పరీక్షలు ఉన్నాయి, అశాబ్దిక పరీక్షలలో ఉన్నాయి, నిష్పాదన పరీక్షలలో కూడా ఉన్నాయి. చెక్ చేద్దాం. ఇప్పుడు బాటియా గాని గురించి చూద్దాం. బాటియా ఈడి వీడి గురించి నేను తర్వాత చెప్తాను, వీడు మనోడే, ఇండియాకు సంబంధించినోడే. బాటియా ప్రజ్ఞామాపిని ఎక్కడెక్కడుంది? వ్యక్తిగత పరీక్షల్లో ఒకటి కనపడుతుంది, అశాబ్దిక దాంట్లో ఒకటి కనపడుతుంది, నిష్పాదన పరీక్షలలో ఒకటి కనపడుతుంది. చూద్దాం వ్యక్తిగత, ఇక్కడ ఏముంది ఇంకోటి, వ్యక్తిగత అశాబ్దిక నిష్పాదన, వ్యక్తిగత అశాబ్దిక నిష్ నిష్పాదన చూద్దాం. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, మూడింట్లో వాడు మనకు కనిపించాలి. నిష్పాదన కూడా ఒకటి ఉంది కదా, నిష్పాదనలో బాటియా ఉన్నాడు చూడు, ఈడు చూడు బాటియా గాడు ఇక్కడ కనపడుతున్నాడు, అంటే నిష్పాదన పరీక్షలలో ఒకటి ఉన్నాడు. నెక్స్ట్ ఏ దాంట్లో అశాబ్దిక వ్యక్తిగత పరీక్షలు రెండు దాంట్లో ఉండాలి. పైకి స్క్రోల్ చేస్తున్నాను. అశాబ్దిక అశాబ్ అది అశ ఇక్కడ చూడండి శాబ్ అశాబ్దిక అశాబ్దికలో బాటియా కనపడితే ఈడు చూడు మళ్ళీ బాటియా గాడు ఉన్నాడు. ఓకే, వ్యక్తిగత పరీక్షలలో కూడా బాటియా గాడు ఉంటాడు. ఇక్కడ చూడండి ఇవి వ్యక్తిగత పరీక్షలు, ఇందులో చూడండి బాటియా. ఓకే, అర్థమవుతుందా? అలా మీరు ఆ టేబుల్ లాస్ట్లో ఉన్నదాన్ని టేబుల్ యాజ్ it ఈజ్గా యాజ్ it ఈజ్గా అలానే రాసుకోండి. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఇలానే యాజ్ it ఈజ్గా రాసుకోండి. రాసుకొని వీటిని ఇలానే నేర్చుకోండి, ఎందుకంటే ఎగ్జామ్ పోయేటప్పుడు మీకు టైం ఉండదు కాబట్టి అన్నీ వెరిఫై చేయడం కంటే ఈ ఒక్క బాక్స్ను మీరు వెరిఫై చేసినారంటే రివిజన్ అప్పుడు చాలా ఈజీగా మనం మార్కులు ఇక్కడి నుంచే గెయిన్ చేసుకోవచ్చు. ఏంటేమి ఉన్నాయి అంటే వ్యక్తిగత ఈ బినే సైమన్ అన్నవాడే, బినే సైమన్ అంటే శక్తి, ఇవి ఇంకొకటి పక్కన చూడండి శక్తి పరీక్ష వేగ పరీక్షలు ఉన్నాయి కదా. అంటే బినే సైమన్ అని ఈ ఒక్క పరీక్ష ఏ దాంట్లో ఉంది? వ్యక్తిగత దాంట్లో ఉంది, శాబ్దిక దాంట్లో ఉంది, పేపర్ పెన్సిల్లో అంటే శక్తి పరీక్షలలో కూడా ఉంది. శక్తి వేగ పరీక్షలన్నీ కూడా ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి శక్తి, ఇక్కడ వేగ వేగ పరీక్షల్లో ఉంది అన్నమాట. ఇది అంటే నాలుగోది ఏంది, వేగ పరీక్షలలో కూడా ఉంది. చూద్దాం, చెక్ చేద్దాం. వేగ పరీక్షలలో బాటే అనేగాడు వేగ పరీక్షలలో కూడా ఉండాలి.
ఇక్కడ వేగ పరీక్ష, ఇందులో బాటియా అనేవాడు కనపడుతున్నాడు చూడండి, ఫస్ట్దే బాటియా. ఓకే, అర్థమైంది కదా. ఇక్కడ లాస్ట్లో బాక్స్లో ఇచ్చిన దాన్ని కూడా గమనించండి. ఇక్కడ శక్తి అంటే ఇది శక్తి పరీక్ష, వెస్లర్ అనేది శక్తి పరీక్ష, అశాబ్దిక పరీక్ష, నిష్పాదన పరీక్ష, వ్యక్తిగత పరీక్ష, ఇన్నిట్లో ఉంది ఇది. ఏది? వెస్లర్ అశాబ్దిక పరీక్షలు అన్నవి. అలా మీరు ఒకటికి రెండు సార్లు. ఇవి రావెన్స్ ప్రోగ్రెసివ్ టెస్ట్ చాలాసార్లు అడిగేది ఇది ఒక్కటే. రావెన్స్ ప్రోగ్రెసివ్ టెస్ట్ అనేది సామూహిక పరీక్షలలో ఉంటుంది, అశాబ్దిక పరీక్షలలో ఉంటుంది, పేపర్ పెన్సిల్లో ఉంటుంది, శక్తి పరీక్షల్లో, నాలుగింట్లో ఉంటుంది ఇది. అందుకే ఈ రావెన్స్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ టెస్ట్ అన్నదాన్ని బాగా నేర్చుకోండి. ఆల్ఫా ఆర్మీ ఆల్ఫా అంటే ఇవి సామూహిక పరీక్షలు. వీటన్నిటి రెండు మూడు సార్లు రివిజన్ చేసుకోండి, ఈజీగా వస్తాయి. ఇవి ఎంత బాగా మీరు బట్టి కొట్టి నేర్చుకుంటే అంత ఈజీగా మార్కులు వస్తాయి, లేదంటే ఒక మార్కు మీరు పోగొట్టుకుంటారు. కాబట్టి దీన్ని మర్చిపోకుండా ఈ టేబుల్ బాగా నేర్చుకొని చక్కగా వెళ్ళండి, ఖచ్చితంగా మార్కులు రావడానికి అవకాశం ఉందండి. Thank you అండి, thank you very much.